ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯ ಸಲವಾದಿ ಮಹಾಸಭಾ ತಾಲೂಕಿನ ವಿಷಯ ಭೀಮಾ ಕೋರಗಾಂ ವಿಜಯೋತ್ಸವ ಕುರಿತು ವಿಚಾರ ಸಂಕೀರ್ಣ ಹಾಗೂ ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯ ಸಲವಾದಿ ಮಹಾಸಭಾ ಕ್ಯಾಲೆಂಡರ್ ಬಿಡುಗಡೆ ಮತ್ತು ಪತ್ರಕರ್ತರಿಗೆ ಸನ್ಮಾನ ಕಾರ್ಯಕ್ರಮ ದಿನಾಂಕ ಹನ್ನೆರಡು ಒಂದು ಎರಡು ಸಾವಿರದ ಇಪ್ಪತ್ತೈದು ರವಿವಾರ ಸಮಯ ಹನ್ನೊಂದು ಮೂವತ್ತಕ್ಕೆ ಸ್ಥಳ ಕೋಟೆ ಹಿರಣ್ಣ ಕಲ್ಯಾಣ ಮಂಟಪ ಸಿಂಧೂನರು ಮುಖ್ಯ ದಿವ್ಯ ಸಾನಿಧ್ಯ ಹೊಂದಿರತಕ್ಕಂಥ ಬಸವರಾಜ ಪೀಠಾಧಿಪತಿ ಉಚ್ಚುಗುಡ್ಡೇಶ್ವರ ಸಂಸ್ಥಾನ ಬೋನ್ವಾರ್ ಯಾಪು ಉದ್ಘಾಟನೆ ಹಂಸನಗೌಡ ಬಾದಲ್ಲಿ ಶಾಸಕರು ಸಿಂಧೂನರು కే విరూపక్షప్ప మాజీ సంసదరు కొప్పళ శ్రీ శివరాజ్ జానకల్ అధ్యక్ష కర్ణాటక రాజ్య చలవాది మహాసభ రైచూరు అంబేడ్కర్ భావచితరక మాలార్పణ ఆర్ బసనగౌడ తురువాళ్ళ మస్కీ శాసకరు వెంకటరం నాడు గౌడరు మాజీ బెంగళూరు రాజ్యాధ్యక్షళూరు భీమాకూరగవ్ యోధ విజయోత్సవ స్తంభక మాలార్పణ అరుణ్ కుమార్ దేశాయి తాలూకా దండాధికారి సింధు శ్రీ మంజునాథ్ గూండూర్ నగరసభ పౌరయుక్త శింద శ్రీ బిఎస్ తళ్వార్ డివైఎస్పి సింధు క్యాలెండర్ బిడుగ బసనగౌడ బి విధాన పరిషత్ విధాన పరిషత్ శాసకరు శింధను కే కరియప్ప ముఖండరు సింధను డాక్టర్ కే శివరాజ్ మక్కల తజ్ఞరు సింధను మద అధ్యక్ష మాంకళప్ప మల్లాపూర్ అధ్యక్ష కర్ణాటక రాల్వతి మహాసభ తాలూకు ముఖ్య ముఖ్య భాషణకారు ఆర్ మాన్సయ్య అధ్యక్ష కర్ణాటక రాజ్య చల్వతి మహాసభ ఆర్ మాన్సయ్య రాష్ట్రీయ ప్రధాన కార్యదర్శి టీ నవదేహి భాషణకార్య గుడి ఎలా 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 దళిత ప్రగతిపర సంఘటనలు ఆ ఎలా ధర్మద సంఘటనలు ఈ వేసుక్రమకి ఆగమస్ బ వినంతిపోతే కర్ణాటక రాజ సవర ఇక కార్యక్రమ ಹಾಗೂ ಸಿನ್ನೂರು ತಾಲೂಕಿನಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ಪಾತ್ರಿಕೆ ಮಾಧ್ಯಮದಲ್ಲಿ ಸನ್ಮಾನ ಕಾರ್ಯಕ್ರಮ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಚಿನ್ನೂರು ತಾಲೂಕಿನಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ಪ್ರಗತಿಪರ ಚಿಂತಕರು ಹಾಗೂ ದಲಿತ ಪರ ಸಂಘಟನಾಕಾರರು ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಬಂದು ತಾವು ಬರೋದಲ್ಲದೆ ತಮ್ಮ ಕಾರ್ಯಕ್ರಮ ನಮ್ಮ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಎಲ್ಲ ಗಣ್ಯಮಾನನ್ನು ಕರ್ಕೊಂಡು ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ ಯಶಸ್ವಿ ಮಾಡಬೇಕೆಂದು ತಮ್ಮಲ್ಲಿ ಈ ಮನವಿಗಳನ್ನು